బుచ్చయ్యపేట పోలీస్ వారికి ముందుగా అందిన సమాచారం మేరకు వడ్డాది గ్రామం జంక్షన్లో వాహనాల తనిఖీలో భాగంగా వాహనాలు తనిఖీ చేస్తుండగా నాలుగు ఐషర్ వ్యాన్లోని అక్రమంగా రవాణా చేస్తున్న గోవులను పట్టుకున్న పోలీస్ సిబ్బంది. ఇవి ఒరిస్సా నుంచి హైదరాబాద్ కు అక్రమ రవాణా చేస్తున్నట్లుగా, అక్కడి నుంచి వాటిని కేరళ పంపిస్తారని డ్రైవర్లు చెప్పారు. సుమారు రెండు వందల యాభై వరకు పశువులు కలవు. వీటిని కొత్త వలస గోశాలకు సంరక్షణార్థం పంపించినట్లుగా ఎస్ఐ శ్రీనివాస్ తెలిపారు. ఐషర్ వ్యాన్లో గల నలుగురు డ్రైవర్లని అరెస్ట్ చేసి నాలుగు వ్యాన్లను సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లుగా ఎస్ఐ తెలిపారు.
మార్నింగ్ ఉదయం ఒక పది ఆ పదిన్నర ఆ సమయంలో మాకు రాబడిన ఒక ఆవుల అక్రమ రవాణా సమాచారం గురించి రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే ఒరిస్సా నుంచి ఆ, కొంతమంది వ్యక్తులు ఈచర్ వ్యాన్లోని ఒక ఆవుల్ని, అదేవిధంగా ఎద్దుల్ని అక్రమ రవాణా చేస్తున్న ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. సో ఆ సమాచారం మేరకు మా పోలీస్ సిబ్బంది, బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్ సిబ్బంది అంతా కూడా వడ్డాదికి రష్ అయ్యి అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక నలుగు ఈచర్ వ్యాన్లు కనబడ్డాయి. ఆ నాలుగు ఈచర్ వ్యాన్లు కూడా మేము వెరిఫై చేయగా కొన్ని ఆవులు, కొన్ని ఎద్దులు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఏమైనా రికార్డు డ్రైవర్లకు సంబంధించిన డ్రైవర్లు అడిగితే వాళ్ళ దగ్గర లేవని చెప్పడంతో ఆ నాలుగు ఈచర్ వ్యాన్లు ఉన్న ఆవులు, ఎద్దులను కూడా స్టేషన్కి ఆ, తరలించి వాళ్ళ మీద ఎవరైతే అక్రమ రవాణా చేస్తారో వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా అవి ఎక్కడికి వెళ్తేనే వాళ్ళని అడగగా ఆ, హైదరాబాద్ తీసుకెళ్తానని చెప్పారు. అక్కడ అవి స్లాటరింగ్ చేసి అదేవిధంగా ఏమైనా చర్మంతో ఏదో వ్యాపారం చేద్దామనే ఉద్దేశంతో తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. ఆ, సో ఆ ఆవుల్ని ఆ, అవన్నీ కూడా మనం కేసు కట్టిన తర్వాత ఆ సంరక్షణ కొరకు మనం ఒక దగ్గర కొత్త వాళ్ళ దగ్గర ఉన్న గోస్ ఆ, గోశాలకి ఆ, పంపించడం జరిగింది సేఫ్ కస్టడీ కోసం. నెక్స్ట్ ఏవైతే వెహికల్స్ ఉన్నాయో వెహికల్స్ కూడా మనం సీజ్.